గత 2 రోజుల నుంచి నాగర్ కర్నూలు జిల్లాలో కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా నల్లమల అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీశైలం టు హైదరాబాద్ వెళ్ళే హైవే రోడ్డు మొత్తం డ్యామేజ్ కావడం జరిగింది. అక్కడక్కడ కొన్ని రాళ్ళు రోడ్డు మధ్యలో పడి వాటిని ప్రస్తుతం మా పోలీస్ సిబ్బంది, మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళు తొలగిస్తున్నారు. ఇదంతా క్లియర్ కావడానికి రేపు ఒకరోజు సమయం పట్టే అవకాశం ఉంది. అందుకోసమనే ఇక్కడ కోనేటిపురం టోల్ ప్లాజా వద్ద ఈ శ్రీశైలం వెళ్ళేటువంటి వాహనాలను హోల్డ్ చేసి వాళ్ళకు తగిన సూచనలు చేసి వాళ్ళకు తిరిగి పంపించడం జరుగుతుంది.
లేదు సార్, పోతే వేస్ట్. అక్కడే మన బాజీపూర్ కాడనే ఆపేసి మిగిలిన ఎక్కడ 1 కిలోమీటర్ ఉన్నాయి. ఇక కానీ ఈ అంతా మళ్ళీ ఆడ రాళ్ళు కూలుతున్నాయి. ఆడ జేసీబీ అటు ఇటు చేసిర్రు, ఆ చెట్లు కూలుతున్నాయి మధ్యన. వాటర్ ఫ్లోటింగ్ బాగుంది, వద్దు, అనవసరం ఇబ్బంది పడతారు.
అసలు పంపించలేరా శ్రీశైలం ఇప్పుడు బస్సు?
లేదండి.
ఏ ఆర్టీసీ మళ్ళీ వస్తున్నాం. వాళ్ళందరూ హైదరాబాద్ దిగుతారంట, మళ్ళీ ఆడేసి పోలే పోలే 2 రోజులు పోలేరంట. 2 డేస్ వరకు లేదంట. హైదరాబాద్ పోతున్నాం.
నువ్వు ఎప్పుడన్నా ఆపినావా శ్రీశైలం పోవద్దు అన్నావా? రోడ్ల మీద ఒక్క నిమిషం మేము ఆపింది. పోనీ వెళ్ళిపోండి, మళ్ళీ వెళ్ళిపోండి. కానీ మొత్తం పోయినాయి, రిటర్న్ వచ్చినాయి ఇవన్నీ. పోనీ, పోనీ.